మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV. మనం ఇంతకాలం తాటికల్లు చూసాం, ఈతకల్లు చూసాం, అదేవిధంగా అక్కడో ఇక్కడో వేప చెట్టుకు కళ్ళు గీయడం, అదేవిధంగా ఖర్జూర చెట్టు కళ్ళు గీయడం చూసాం. కానీ సూర్యాపేట జిల్లా నాగారం మండలం మాచిరెడ్డిపల్లి గ్రామంలో మాత్రం సల్ఫీ కళ్ళు సందడి చేస్తుంది. అసలు వినడానికే కొత్తగా ఉన్న ఈ సల్ఫీ కళ్ళు ఆ విషయానికి వస్తే కనుక ఈ సల్ఫీ అనేది ఛత్తీస్గఢ్ ప్రాంతంలోని బస్తర్ ప్రాంతంలో ఒక గిరిజనుల సాంప్రదాయ పానీయం. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇవే మనము చూస్తున్న ఈ రెండు చెట్లే సల్ఫీ చెట్లు. కొంత తాటి జాతికి చెందిన ఒక పురాతన ఈ చెట్టునే సల్ఫీ అంటారు. ఈ సల్ఫీ నుంచి వచ్చే పానీయాన్ని ఆ గిరిజన ప్రాంతంలో, బస్తర్ ప్రాంతంలోని గిరిజనులు చాలా ఇష్టంగా తాగుతూ సేవిస్తూ ఉంటారు. సో ఈ సల్ఫీ కళ్ళు అనేది ఒక ఆయుర్వేదంగా పనిచేస్తుందని వాళ్ళ నమ్మకం. దీంతో పాటు కొన్ని జీర్ణక్రియకు, అదేవిధంగా ఇంకా ఇతర శరీరంలో ఉన్న బాధిస్తున్న దీర్ఘకాలిక వ్యాధులకు కూడా ఇవి మందుగా అక్కడ గిరిజన ప్రాంతాలు అయితే సేకరిస్తారు. అటువంటి సల్ఫీ చెట్టు ప్రస్తుతం ఈ మాచిరెడ్డిపాలెంలో, సూర్యాపేట జిల్లాలోని మాచిరెడ్డిపల్లి గ్రామంలో సందడి చేస్తూ ఉంది. ఈ కళ్ళు కోసం చాలా మంది ఎగబడుతూ ఉన్నారు. అసలు ఈ సల్ఫీ చెట్టు ఇక్కడికి ఎలా వచ్చింది, అసలు ఈ సల్ఫీ కళ్ళు ఎప్పటి నుంచి గీస్తున్న విషయాలు మొత్తం కూడా మనతో పాటు నాతి పుల్లయ్య గౌడ్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ సల్ఫీ కళ్ళు ఎక్కడ ఏం లేదు, ఫస్ట్ వింటున్నాం. అసలు ఏంటి సల్ఫీ చెట్ల కథ?
3 నెలలు అవుతుంది సార్. 3 నెలలు అవుతుంది. ఇప్పుడు ఆ చెట్టు మొక్క పెట్టి 20 సంవత్సరాలు అవుతుంది. 20 సంవత్సరాలకు ఇప్పుడు వెళ్ళింది.
అసలు ఈ సల్ఫీ విత్తనాన్ని ఏడ తీసుకొచ్చావు నువ్వు? ఎక్కడ?
ఒరిసెల తీసుకొచ్చిన, ఒరిసెల తెచ్చి నారు పోసుకున్నా.
ఒరిస్సాకి ఎందుకు వెళ్ళావు?
కలిగేనే వెళ్ళినా, కలిగి వెళ్ళినా.
అది
ఇక అక్కడ మేము ఖర్జూర గీసినాం. ఖర్జూర గీసినాక ఇక్కడ గింజలు తీసుకొని ఇది తీసుకపోతే మంచిగా ఉంటుందని ఆ గింజలు తీసుకొచ్చి ఇక్కడ నారు పోసుకున్నాం. పోసుకుంటే ఇక నారు పోసిన కానీ అట్నే వదిలేసినాం. ఇక ఈ 20 సంవత్సరాలకు ఈ సంవత్సరం వెళ్ళి ఇప్పుడు 3 నెలల కళ్ళు బారబట్టి
ఎట్లా ఉంది సల్ఫీ? మామూలు కళ్ళుకు సల్ఫీ కళ్ళుకు తేడా ఏంది అసలు?
తేడా ఉంటుంది. నీర ఉన్నట్టు ఇది ఉంటుంది, తాటికల్లు చిక్కదనం ఉంటుంది, ఖర్జూర ఈత కళ్ళు చిక్కదనం ఉంటుంది. ఇది నీర ఉన్నట్టే ఉంటుంది కళ్ళు. ఇది దీన్ని మంచి తాగుతుంటే మంచి పండ్ల రుచి వాసన వస్తుంది, తాటికల్లు వాసన రాదు, మంచి టేస్ట్ వస్తుంది.
ఇప్పుడు ఎంత అవుతుంది? ఒక ఎన్ని సీసాలు అవుతుంది రోజుకి? ఎన్నిసార్లు గీస్తావు? ఎంత అవుతుంది?
2 సార్లు
ఇంకా ఎన్ని రోజులు అవుతుంది కళ్ళు?
ఇంకా ఇప్పుడు ఇంకో నెల కావస్తుంది ఆ గొల, ఇంకో గెల తయారైంది. అది కూడా వస్తే పండుదాల సీజన్లో అది ఒక గొల వస్తుంది. ఆ గొల కూడా మళ్ళీ 3 నెలలు పారుతుంది. మళ్ళీ అది పోగానే ఇంకో గొల వస్తుంది. ఇక అట్నే సంవత్సరం మొత్తం వస్తుంటుంది.
సంవత్సరం మొత్తం వస్తుంది.
సంవత్సరం 2 సంవత్సరాల దాకా ఇక మీదికి నుంచి వెళ్ళి కిందికి వస్తుంటాయి గెలలు. ఇక 3 సంవత్సరాలు బాగా ఇక చెట్టు ఆగిపోద్ది, ఇక చెట్టు పెరగదు. ఇక మొగిలి నుంచి వెళ్ళి వెళ్ళి ఇక చెట్టు పెరగదు. ఇక అంతవరకు లాస్ట్ 3 సంవత్సరాలుగా లాస్ట్ అయింది.
ఆ గింజలు ఇక్కడ దొరకాయి. ఇక్కడ హుస్సేన్ సాగర్ కట్టకు ఉన్నాయి షో చెట్లు అని పెట్టి. అయ్యో హైబ్రిడ్, ఇదో నాటు.
ఏడ హుస్సేన్ సాగర్? మన హైదరాబాద్ హుస్సేన్ సాగర్ చెట్టు.
హుస్సేన్ సాగర్ కట్టకున్నాయి అవి. ఈ చెట్లే. అయ్యో హైబ్రిడ్, ఇదో నాటు. హైబ్రిడ్ 8 సంవత్సరాలకు వస్తాయి.
అసలు ఎందుకు తేవాలనిపించింది ఈ విత్తనాలను ఇక్కడ? ఎందుకు సాధాలనిపించింది నీకు అసలు?
కళ్ళు తాగాలనే, కళ్ళు దాపియాలని,
ఇక్కడ జనాలకు
కళ్ళు దాపియాలనే తీసుకొచ్చిన వాటిని. కళ్ళు దాపియాలా, రుచి చూపించాలనేది తీసుకొచ్చిన.
ఈ కళ్ళు వల్ల ఇంకేమైనా ప్రయోగాలు ఉన్నాయా? ఆ ప్రయోజనాలు ఉన్నాయా?
కిడ్నీలకు పనిచేస్తుంది, షుగర్కు పనిచేస్తుంది, బీపీ షుగర్ ఉన్నోళ్ళు కూడా తాగొచ్చు, మంచి ఆరోగ్యం ఉంటుంది. ఈ కళ్ళు పలసదనం ఉంటుంది కాబట్టి, నీర ఉన్నట్టు ఉంటుంది కాబట్టి చిక్కదనం ఉండదు. ఈ కళ్ళు మంచి పని చేస్తుంది అని ఇక తీసుకొచ్చిన. అక్కడ వాళ్ళు తాగుతా ఉంటే, ఎగబడి తాగుతా ఉంటే ఈ చెట్లు కూడా మా రాష్ట్రంలో ఉండాలని తీసుకొచ్చేసి.
ఓకే, 20 ఏళ్ళకి తీసుకొచ్చినావు.
20 ఏళ్ళకు ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి వెళ్ళి 3 నెలలు కాబట్టి కళ్ళు అవుతుంది.
ఇప్పుడు ఈ కళ్ళు మరి తాగుతున్నారా? నువ్వు ఒక్కనే తాగుతున్నావా, అందరికి పోస్తున్నావా?
తాగుతున్నాం, అందరం తాగుతున్నాం, మా ఇంటి వాళ్ళం అందరం తాగుతున్నాం, ఎవరైనా వస్తే పోస్తున్నాం, అందరం తాగుతున్నాం. మంచి టేస్ట్ ఉంటుంది అండి ఇది, మంచి టేస్ట్ ఉంటుంది, మంచి పండ్ల రుచి వాసన వస్తుంది. కళ్ళు, ఈ కళ్ళు వాసన.
ఇప్పుడు అమ్ముతున్నావా, ఉత్తగా పోస్తున్నావా నువ్వు?
అమ్ముతున్నా.
ఎంత వస్తుంది సీసా? ఎంత అమ్ముతున్నావు?
సీసా 30 రూపాయలు, 25 రూపాయలు అట్లా పోస్తున్నా.
ఓకే.
సీజన్ బట్టి, సీజన్ బట్టి పోస్తున్నా.
మరి ఇంకెట్లా ఉంది తాటి చెట్లకు దీనికి తేడా అనిపించింది నీకు? అంటే కళ్ళు చుట్ల ఎక్కువ ఎక్కువ వస్తుందా?
తేడా తేడా ఉంటుంది, ఎక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది. ఇప్పుడు నేను ఎక్కువ గీయక ఈ సంవత్సరమే కదా, దాన్ని తెలవక కొద్దిగా తక్కువ అవుతుంది. అక్కడి చెట్లు బారినట్టు గిస్తుంటే గిస్తుంటే అవుతుంది, ఇది కూడా అవుతుంది.
అంటే ఒరిస్సాలో ఎక్కువ కూడా ఏ వీటిని తాటి చెట్లు ఉండవా? ఏ కల్లా?
ఈ కళ్ళు ఉంటాయి, ఈ కళ్ళే ఉంటాయి, తాటి చెట్లు ఉండవు అక్కడ. ఇయ్యే ఉంటాయి, ఇవి ఉంటాయి, ఖర్జూర ఉంటుంది, ఖర్జూర ఈదులు ఇవే ఉంటాయి. ఇవి తక్కువ, వీటి కళ్ళకే ఎగబడతారు అక్కడ. అందుకనే ఈ గింజలు తీసుకురావాలని తీసుకొచ్చిన కాయసమ్మడి.
20 ఏళ్ళ నుంచి మంచిగా పెంచి పెద్ద చేసిన వాటిని.
20 ఏళ్ళ నుంచి మంచిగా పెద్ద పెద్ద చేసి ఈ సంవత్సరం వెళ్ళింది. నేను గీతనో గీయనో అనుకున్నా, ఈ సంవత్సరం వెళ్ళి.
ఇది 20 ఏళ్ళ నుంచి, 20 ఏళ్ళ క్రితం ఒరిస్సా, ఛత్తీస్గఢ్ వంటి ప్రాంతాల్లో దొరికి పెరిగే ఇటువంటి అరుదైన వృక్షాలను అక్కడ కళ్ళు గీస్తారు వీటిని. సో ఆ చెట్లను ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ గౌడన్న అయితే 20 సంవత్సరాల క్రితం తీసుకొచ్చిన విత్తనం పెరిగి పెద్దయి ప్రస్తుతానికి కళ్ళునిస్తుంది. ఈ కళ్ళును ఇక్కడ ప్రాంతవాసులంతా కూడా ఇక్కడ టేస్ట్ చేస్తూ ఒక ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. సో అసలు ఎట్లా ఉంది కళ్ళుని మనతో పడడానికి వచ్చిన వాళ్ళు కూడా ఎట్లా ఉందండి అసలు ఈ కళ్ళు? మామూలు కళ్ళుకు తాటి కళ్ళుకు దీనికి ఎట్లా తేడా ఉంది, ఎట్లా ఉంది?
తేడా ఉంటుంది. తాటి కళ్ళకు దీని కళ్ళకు తేడా ఉంటుంది. దీనికి ఆన్లైన్ బుక్ కూడా చేయాలనుకుంటున్నాం. అయినా అమ్మాలనుకుంటున్నాం.
ఆన్లైన్లో
జనం వస్తుందా దొరుకుతలేదు కళ్ళు కూడా ఇంకా. తెలియదు కాబట్టి దొరకట్లే.
నేను ఆన్లైన్లో బుక్ చేస్తే పోతుంది అంటావా? అది ఏమేమి ప్రయోజనం ఇది తాగితే?
ఇది షుగరు, బీపీ, కిడ్నీలకు, థైరాయిడ్ కూడా, థైరాయిడ్ లడ్డుకుంటే తగ్గడానికి దాన్ని కూడా పనిచేస్తుంది.
ఏమైతుంది నీకు? మీ మామ తీసుకొచ్చిన ఒక విత్తనం ఇప్పుడు పెద్దగా చెట్టు అయింది, ఏమనిపిస్తుంది మీకు?
మంచిగా అనిపిస్తుంది. తాగుతుంటే రోజు తాగుతున్నాం కాబట్టి మంచిగా ఉంటుంది.
మొత్తంగా 20 సంవత్సరాల క్రితము ఈ గౌడన్న పుల్లయ్య గౌడు చేసిన ఒక చిన్న ప్రయత్నం ఈరోజు ఈ ప్రాంతం వాసులందరూ కూడా ఒక సరికొత్త కళ్ళు టేస్ట్ను పరిచయం చేసింది. ఇవి సల్ఫీ చెట్లు. ఇవి కేవలం ఒరిస్సా, ఛత్తీస్గఢ్ అటవీ ప్రాంతంలో ఉంటాయి. అక్కడ గిరిజనులు వీటిని ఇష్టంగా ఈ చెట్ల నుంచి వచ్చే పానీయాన్ని సాంప్రదాయ పానీయంగా భావిస్తూ సేవిస్తుంటారు. ప్రస్తుతం వీటిని, ఈ కళ్ళును ఆన్లైన్లో పెట్టి విక్రయించడానికి కూడా వీళ్ళు సిద్ధమవుతున్నారు. అసలు ఆన్లైన్లో ఈ కళ్ళు కూడా రకరకాల ఆయుర్వేద గుణాలు ఉన్నాయని కూడా పురాతన బుక్స్ చదివితే తెలుస్తూ ఉంది. సో వీటిని విక్రయించడానికైతే వీళ్ళు ఆన్లైన్లో అమ్మకాలకు కూడా కొనసాగిస్తున్నారు. ఎవరైనా కావాల్సిన వారు వచ్చి ఇక్కడ మా కాడ మా ఊరికి వచ్చి మాకు ఈ కళ్ళును టేస్ట్ చేయొచ్చని కూడా వాళ్ళు చెప్తా ఉన్న పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా పుల్లయ్య గౌడ్ అయితే 20 ఏళ్ల క్రితం చేసిన ప్రయత్నం అయితే ఈరోజు ఫలించింది. సల్ఫీ కళ్ళును ఇక్కడ ప్రాంతవాసులకు కూడా పరిచయం చేసి సల్ఫీ కళ్ళు మొత్తం కూడా ఈ గ్రామాన్ని మొత్తం ఒక సందడి వాతావరణంలో ముంచెత్తిన పరిస్థితి.